హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం టమోటా పచ్చడి చేయబోతున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడుండే ఈ క్లైమేట్కి పుల్లంగా కారంగా తినాలనిపిస్తుంది కదా నోటికి. అలాంటప్పుడు ఈ టమోటా చట్నీ చేసుకొని తిని చూడండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం. ముందుగా నేను దీనికోసం ఒక 6 టమోటాలండి. టమోటాలు అనేది మనకు నచ్చినన్ని వేసుకోవచ్చు. దీనికి సరిపడండి ఎండుమిరపకాయలు. ఒకవేళ మీరు ఎక్కువగా చేసుకోవాలనుకుంటే 7-8 టమోటాలు వేసుకోండి. అలానే కొద్దిగా చింతపండు, ఒక గడ్డ మొత్తం తెల్లబాయి, కొద్దిగా కరివేపాకు అండి. ఈ ఎండుమిరపకాయలు వచ్చేసి పెద్దగా కారం లేవు, అందుకే నేను ఒక 15 దాకా తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండ్లు పెట్టుకునేసి ఎండుమిరపకాయలన్నీ తుంచి వేసుకునేద్దాము. అదే మీకు ఎండుమిరపకాయలు కారంగా ఉండేటి అయితే మీరు తినే కారాన్ని బట్టి మిరపకాయలు అనేది వేసుకోండి. చూసి ఎండుమిరపకాయలని దోరగా ఫ్రై చేసుకుందామండి. మంట అనేది మీడియంగా పెట్టుకునేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూను జీలకర్ర వేసుకునేద్దాము. ఈ చట్నీలో జీలకర్ర వేసుకునేస్తే మనకు జీర్ణం బాగా అవుతుందండి. టమోటా చట్నీ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా జీలకర్ర వేసుకున్నాక కొద్దిగా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే మనం కరివేపాకు కూడా వేసుకునేద్దాము. కరివేపాకు అనేది పచ్చి కరివేపాకు కాబట్టి కరివేపాకు వేగేదానికి కొంచెం టైం పడుతుందండి. అన్నీ మొత్తం ఇలా బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి దీన్ని ఒక ప్లేట్లో వేసుకునేద్దాము. కరివేపాకు అనేది మనకి ఇంచితే కొంచెం పరపర అనాలి, అంతవరకు వేపుకోవాలండి. ఇప్పుడు ఇదే బాండిల్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకునేసి మనం తీసుకున్న టమోటాలని ఇలా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఈ సైజు కట్ చేసుకుంటే సరిపోతుంది మనకి. ఇవి తొందరగా ఏగేదానికి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా మొత్తం టమోటాలంతా వేసిన తర్వాత టమోటాలను అన్నీ ఒకసారి ఇట్లా బాగా కలబెట్టుకోవాలండి. ఇలా కలబెట్టుకునేసి ఒక 2 నిమిషాలు ఇలానే వదిలేస్తే టమోటా అనేది కొంచెం మగ్గుతుంది మనకి. 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలబెట్టుకునేద్దామండి. టమోటా అనేది మనకి కొంచెం బాగా మగ్గాలి. ఇట్లా మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, మనకి టమోటా అనేది ఇలా బాగా మగ్గిపోయింది. ఇట్లా మగ్గిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకునేద్దాము. టమోటా పూర్తిగా చల్లారిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు ఉంది కదా, దీన్ని మిక్సీలో వేసుకునేద్దాము. ఇప్పుడు ఇందులో తెల్లబాయలు, చింతపండు వేసుకోవాలండి. ఇప్పుడు తెల్లబాయల్ని కొన్ని వేసుకునేసి కొన్ని పక్కన పెట్టుకునేస్తున్నాను. మనం ఒక గడ్డ చూపించినాం కదా, దాంట్లోంచి కొన్ని వేసుకున్నానండి. ఇప్పుడు చింతపండు కూడా వేసుకునేసి రుచికి సరిపడంత ఉప్పు వేసుకునేద్దాము. ఇప్పుడు దీన్ని మెత్తగా పౌడర్ లాగా చేసుకునేద్దాము. చూసారు కదా, ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం టమోటాలు పూర్తిగా చల్లారిపోయినాయండి. ఆ టమోటాలను అన్నీ కూడా ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ వేసుకునేద్దాము. నేనైతే నున్నగానే రుబ్బుకుంటా ఉండానండి. ఒకవేళ మీకు కొంచెం బరగ్గా కావాలనుకుంటే బరగ్గా అయినా రుబ్బుకోవచ్చు. చూసారు కదా, ఇలా నున్నగా వేసుకున్నాను. చట్నీ అనేది ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రుబ్బుకోవచ్చండి. ఒక్కొక్కరికి బరగ్గా ఉండాలి, ఒక్కొక్కరికి నున్నగా ఉండాలి. నేనైతే ఇలానే వేసుకున్నా. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండ్లు పెట్టుకునేసి ఇందులో ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దామండి. నేను టమోటాలు వేయించిన బాండిలే పెట్టుకున్నాను కడుక్కునేసి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు వేసుకునేసి ఇప్పుడు ఇందులోనే ఒక 6-7 తెల్లబాయలు నలగొట్టి వేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేసి ఇవి కొంచెం దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. మంట అనేది మీడియంగానే ఉంచుకోవాలండి ఇవి ఫ్రై చేసుకునేదానికి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో మనము మిక్సీ పట్టి పెట్టుకున్న టమోటా పేస్ట్ని వేసుకునేద్దాము. ఈ టమోటా పేస్ట్ మొత్తం వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోవాలండి. ఈ టమోటా అంతా మనకి నూనెలో బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది కొంచెం పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాం కదా, ఉప్పు ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే చూసి వేసుకోవచ్చు అండి. ఒకవేళ మీరు ఇందులో పసుపు వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే పసుపు వేయట్లేదండి. సాల్ట్ అయితే కొంచెం తగ్గుండది వేసుకున్నాను. ఇప్పుడు ఈ సాల్ట్ కూడా ఒకసారి ఇట్లా బాగా కలుపుకునేసి దీన్ని ఒక 2 నిమిషాలు ఇలానే ఉడకనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకునేస్తే మనకు చట్నీ అనేది రెడీ అయిపోతుంది. కలర్ కూడా మారిపోయింది కదా. ఈ చట్నీ ఉడకతా ఉండంగానే దీని వాసనకి మా అబ్బాయి ఒక స్పూన్ నిండా తీసుకుపోయినాడండి. మీరు అప్పుడే చూసారు కదా, ఒక స్పూన్తో తీసుకునింది మా అబ్బాయేను. ఈ చట్నీ అనేది వేడి వేడి అన్నం లేకి ఇట్లే అయినా తినొచ్చు, లేదా నెయ్యి వేసుకొని అయినా తినొచ్చండి. అన్నానికైనా, చపాతీకి, దోశకి, దేనికైనా చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకుని తిని చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినారంటే నేను పెట్టే వీడియోలన్నీ మిస్ అవ్వకుండా చూడడానికి. ఈ టమోటా చట్నీ ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందనేది కింద కామెంట్లో చెప్పండి.